ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. ఇక ఈ సింహరాశి వారికి మే అలాగే 7వ తేదీన బుధవారం రోజున అయితే ఈ రాశి వారికి అర్ధాష్టమ శని అనేది ప్రారంభం కాబోతుంది. ఈ రాశి వారికి అయితే బుధుడు మీనా రాశిలోకి 8వ ఇంట్లో ఉండబోతున్నాడు. కుజుడు 8వ ఇంట్లో బలహీనపడబోతున్నాడు. ఇక శుక్రుడు ఈరోజు వీరికి అనుకూలంగా అయితే ఉండబోతుంది. బృహస్పతి 6వ ఇంట్లో ఉండటం వల్ల వీరికి అన్ని శుభాలు ఫలితాలైతే వీరు పొందుకోబోతున్నారు ఈ రాశివారు. ఇక సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, ముబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక ఈ రాశి వారికి అర్ధాష్టమ శని ప్రారంభం వల్ల ఈ రాశి వారికి కొన్ని ఇబ్బందులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక జాగ్రత్తలు అయితే మీరు తీసుకోండి. వీరికి శుక్రుడు అనుకూలంగా ఉండటం వల్ల అయితే వీరికి కొన్ని మిశ్రమ ఫలితాలు కూడా వస్తాయని మనం చెప్పుకోవచ్చు. శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 9 రోజుల్లో అయితే పరిష్కారం చేయబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. ఒక్కసారి నమ్మకంగా కాల్ చేయండి. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9618133998. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని తొలగించుకోండి. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ సింహ రాశి వారికి శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అంటే ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ చేయండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇక ఈ రాశి వారికి ఈ సమయంలో ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. అలాగే మాటలు అనేవి కంట్రోల్ చేసుకోండి. అనవసరం అయితేనే మీరు అవసరమైతేనే మాట్లాడండి, లేదంటే మాట్లాడకండి. అయితే కుజుడు మీకు 8వ ఇంట్లో బలహీన పడుతూ ఉన్నాడు. శుక్రుడు కూడా మీకు ఈ నెలంతా కూడా అనుకూలంగా ఉంటాడు. కనుక ఈ సింహరాశి వారికి అర్ధాష్టమ శని వల్ల వృత్తి వ్యాపారంలో మీకు కొంచెం మిశ్రమ ఫలితాలైతే కనిపిస్తూ ఉన్నాయి. కొన్ని పరిహారాలు చేసుకోవచ్చు. అయితే దీర్ఘకాలిక రుణ బాధలు మీకున్న దీర్ఘకాలిక రుణ బాధలు అయితే ఈ సమయంలో అయితే ఈ రాశి వారికి తీరబోతున్నాయి. ఇక స్థిరాస్తి విభేదాలు ఎవరైతే కుటుంబంలో కూడా తొలగిపోతాయి. అంటే స్థిరాస్తి కోసం ఏవైతే మీ జీవితంలో ఉన్న గొడవలు సమస్యలు అనేవి కూడా ఈ సమయంలో తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. మీకు ఎప్పటి నుంచో ఇబ్బంది పెడుతున్న రావాల్సిన డబ్బు అయితే కూడా మీకు ఈ సమయంలో అయితే చేతికైతే అందబోతుంది. కనుక ఈ సింహ రాశి వారికి అయితే ఈ రోజున జరగబోయే సంఘటనలు మాత్రం ఇవే.